హలో అండి, నమస్తే. Narasimha car Bazar, Hyderabad. ఈ కార్ వచ్చేసి Tata Zest 2016 మోడలు XE. ఇది 72,000 అయితే షోరూమ్ ట్రాక్ ఉంది బండికి. నేను ఇది కస్టమరు నిజామాబాద్లో బండి రాజు అనే అన్నకు మనకు అమౌంట్ నెల కిందనే అడ్వాన్స్ కొట్టిండు. మనకైతే బండి దొరకలేదు. ఇంకా చాలా వరకు ట్రై చేసిన, ఇంకా ఈసారి మనకు దొరికింది బండి. అన్నకు మొత్తం మనం 2,75,000కు నిజామాబాద్లో మనం డెలివరీ ఇవ్వబోతున్నాం బండిది. ఎందుకంటే మన యూట్యూబ్లో వీడియో వేయలేదు ఓన్లీ ఎందుకంటే మనకు అడ్వాన్స్ కొట్టిన బండికి కస్టమర్కే వీడియో చేసి పెడతాను అనమాట. ఎందుకంటే మన గ్రూప్లో గిట్ట వేసినా, మన యూట్యూబ్లో పెట్టినా వేరే కస్టమర్ ఫోన్ చేస్తారు కనుక నేను ఎవరైతే ఏ బండికైతే అడ్వాన్స్ కొడతారో ముందు ఫస్ట్ కస్టమర్ వీడియో చేసిన తర్వాత మన యూట్యూబ్లో కూడా ఈ ఛానల్ ఇట్లా ఇట్లా ఇచ్చినాం అన్నట్టు ఉండాలి కనుక మనం మళ్ళీ తర్వాత వీడియో చేస్తున్నది. ఈ బండి మొత్తం మొత్తం రివ్యూ చూపిస్తా, ఓకేనా? 2016 మోడల్ ఇది, చూడొచ్చు. బండి అంతా ఒరిజినల్, చిన్న చిన్న గీతలు ఉన్నా కూడా షోరూమ్ పెయింట్ పోతాను కస్టమర్ అయితే చేపియలేదు. మనం ఏమైనా ఉంటే చిన్న చిన్న రబ్బింగ్ చేయించుకోవాలి. ఏమైనా వర్క్ ఉంటే కూడా మన కస్టమర్ చేయించి ఇచ్చిండు. ఆల్రెడీ నేను చిన్న వీడియో కూడా పెట్టినా నేను, చూడొచ్చు. ఇంకో ఇది వచ్చేసి ఇంకో చూడు షోరూమ్ గ్లాస్ ఉంది. ఇంకో 2015, ఇది కూడా షోరూమ్ గ్లాస్. అంటే <clears throat> 15లో వచ్చిన బండి అనుకో, అంటే 16 మ్యానుఫ్యాక్చర్ ఉంది, 16 రిజిస్ట్రేషన్ ఉంది. అంటే లాస్ట్లో వచ్చిన బండి, అంటే ఇంకో ఐదో నెల వచ్చిన బండికి గ్లాసులు 15 ఉన్నాయన్నమాట. చూడవచ్చు, టైర్లు కూడా వచ్చేసి ఒక 50% ఉన్నాయి. ఎక్కడ కూడా మనకైతే ఆయిల్ లీకేజ్ కూడా అయితే ఏం లేదు. కాకపోతే ఈ లెఫ్ట్ సైడ్లో కొంచెం లైట్గా గీతలు ఉన్నాయి, కాకపోతే రబ్బింగ్ చేయించుకుంటూ పోతుంది. ఇంకో ఇది కూడా షోరూమ్ గ్లాస్, ఇంకో చూడొచ్చు 15. ఇంకో లోపల చూడొచ్చు. ఇంకో ఈ సీట్లు కానీ, ఈ లెదర్ సీట్లు కానీ, ఈ ఆండ్రాయిడ్ కానీ, లోపల మ్యాట్ కానీ అంతా కస్టమర్ మనకి వేయించి ఇవ్వడం జరిగింది. మనకు ఆయిల్ చేంజ్ కూడా చేసి ఇచ్చింది కస్టమరే. ఇంకో దీనికి వచ్చేసి 2 పవర్ విండోలు వస్తాయి, ముంగడనే వస్తాయి. ఇంకో ఒరిజినల్ డోరు, షోరూమ్ డోరు. ఇంకా లైట్గా ఇక్కడనే లైట్ చిన్న చిన్న గీతలు ఉన్నాయి, ఇది రబ్బింగ్ చేస్తే కూడా పోతుంది. ఎందుకంటే కస్టమర్ షోరూమ్ పెయింట్ పోవద్దని చెప్పి. ఇది కూడా 2015, ఇది కూడా 2015. ఈ లోపల ఈ మ్యాట్ కానీ, ఇంకో ఈ ఫుల్ మ్యాట్ కానీ, ఇంకో ఈ సీట్లు కానీ మొత్తం కస్టమర్ వేయించడం జరిగింది. ఇది ఎక్కడ ఎలాంటి అయితే డస్ట్ అయితే ఎక్కడైతే ఏం లేదు, అంత ఒరిజినల్ ఉంది. ఈ దీని వెనక ఎక్స్యూలో ఇట్లా వెనక 2 మాన్యువల్ వస్తాయి. అదే XMS అయితే 4 4 పవర్ విండోస్లు వస్తాయి.
ఇది కూడా చూడవచ్చు, ఇది కూడా షోరూమ్ గ్లాస్ ఉంది. ఇక్కడ కూడా చూడొచ్చు టైర్లు. ఇవి కూడా ఇంకో టైర్లు కూడా చూడండి ఎంత ఉంది టైర్ గ్రూప్ చూడొచ్చు. ముంగట ఒక 50 ఉంటే వెనక 40 ఉన్నాయి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇది. ఇంకో Tata Zest XE ఇది. పైన రూపు కూడా చూడొచ్చు. కిందంగా బాడీ కూడా, కిందంగా అండర్ బ్యాడ్ కూడా చూడొచ్చు. ఇది ఎక్కడ ఎలాంటి అయితే డస్ట్ గిట్ అయితే ఏం లేదు. మొత్తం చెక్ చేసిన కస్టమర్ కూడా చూపించిన లైవ్లో. రివర్స్ కెమెరా ఉంటుంది, రివర్స్ కెమెరా కూడా ఉంది. ఇంకో ఎంత ఒరిజినల్ చూడండి. షోరూమ్ డిక్కీ కూడా అంత ఒరిజినలే, ఏ డిక్కీ కూడా చేంజ్ కాలేదు. స్టెప్పిన్ వచ్చేసి మాత్రం ఒక 20-30% ఉంది. ఇంకో లోపల కూడా ఎక్కడ కూడా డస్ట్ కూడా ఏం లేదు. జాకి ఉంది, వీలు పాన ఉంది. ఇదంతా ఒరిజినల్. ఇంకో ఈ పంచులన్నీ షోరూమ్ పంచులు ఇవి, ఇవన్నీ ఒరిజినల్ ఇవి. ఇంకో ఇది వచ్చేసి రైట్ సైడ్ ఇది వచ్చేసి చూసారు కదా. ఇంకో 2015 మాన్యువల్, ముంగట రెండు పవర్ విండోస్లు వస్తాయి దీనికి. ఎక్స్యూలు వస్తాయి. ఎక్స్ఎంఎస్లో అయితేనేమో రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, నాలుగు పవర్ విండోలు వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. చూడవచ్చు. అంటే స్విఫ్ట్ డిజైర్ ఎల్డిఐ ఎట్టనో ఇది అట్లా అన్నమాట. సేమ్ స్విఫ్ట్ డిజైర్లో వీడిఐ వస్తేనేమో నాలుగు పవర్ విండోస్లు వస్తాయి. దీనికి కూడా పవర్ స్టీరింగ్ వస్తుంది. ఓ రెండు పవర్ విండోస్లు. ఇగో ఈ డోర్ కూడా అంత ఒరిజినలే. ఇంకో ఇంజన్ నెంబర్, చేసి నెంబర్. ఇంగో నేను ఆడ 71 కాడనే ఏమో తీసుకున్నా నేను. ఇప్పటికి 450 కిలోమీటర్లు వచ్చిన ఆల్రెడీ. నిన్న రాత్రి శనివారం నైట్ 8 గంటలకు బయలుదేరిన ఢిల్లీకి వెళ్ళి ఇప్పుడు నేను ఝాన్సీకి వచ్చిన నేను. ఇంకో ఇంకో రివర్స్ కెమెరా, ఇవన్నీ కస్టమరే మనకు చేపించి ఇవ్వడం జరిగింది. ఇంటీరియర్ అయితే చాలా నీట్గా ఉంది లోపల. జర బయటనే కొంచెం లైట్గా తిప్పిడు కానీ ఇంకా అయినా 10 సంవత్సరాల బండి ఇంకా లైట్ గీత లేకుండా బండి అయితే ఏమి ఉండదు. ఇంకా షోరూమ్ బండి ఒకటికే గీత ఉండదు. ఈ టైర్ కూడా చూడవచ్చు. అంటే ఇప్పుడే ఒక ఇక్కడ మనం బురదలో వచ్చినా కనుక మట్టి అంటింది. టైర్లు అయితే ముంగట 50 ఉన్నాయి, వెనక 40 ఉన్నాయి. ఇంజన్ ప్రకారంగా చూసుకుంటే కూడా బ్యాటరీ కూడా వచ్చేసి ఇంకా బ్యాటరీ కూడా వేయించారు, 22 వేయించారు. ఇది మరి 48 ఎంతో తెలియదు కానీ బ్యాటరీ అయితే కార్డు కూడా ఉంది మన దగ్గర. ఇంకా చూడు, అన్ని అంత ఒరిజినల్, ఎక్కడ ఇంక అంత షోరూమ్ హెడ్ లైట్ కూడా టాటా చూడొచ్చు. అదే XMSలో అయితేనేమో ఇక్కడ ABS brake ఇట్ వస్తూ ఉండే, ఇవి అవే అనమాట. చేసి దాని గురించి తయారు చేసారు. అంటే వీళ్ళు బండి దాని గురించి తయారు చేసిన పార్సెస్ అనేది వచ్చేసరికి అవి తీస్తారు అన్నమాట, అవి వేయరు అనమాట XMSకు. అది వచ్చి టైమింగ్ చైన్ కూడా ఇంకా ఒరిజినల్ ఉంది, షోరూమ్ది ఉంది, ఏం చేంజ్ కాలేదు. బానెట్ కూడా ఒరిజినలే. అంతా ఎట్లా షోరూమ్కి వెళ్ళి ఎలా వచ్చిందో అలానే ఉంది. కాకపోతే బండి అనేది సెకండ్ వెహికల్ అంతే తప్ప అంత ఒరిజినల్. ఆయిల్ చేంజ్ కూడా మనం చేపించడం జరిగింది. కస్టమర్ కూడా అన్నీ మనం ఫోటోలు పెట్టడం జరిగింది. చూడొచ్చు, అప్రాన్లు అన్నీ అంత ఒరిజినల్, ఇవన్నీ ఎక్కడ కంపెనీ మార్కింగ్ లేవు. ఇంకా చూసారు కదా, ఇది నిజామాబాద్ మనం రాజన్నకు ఇది బండి డెలివరీ ఇస్తున్నాం. ఇంకోళ్ళకన్నా కావాలంటే మళ్ళీ నేను శనివారం ఆదివారం వస్తా. 100% ఈ అన్న అయితే నెల ముందు కొట్టిండు అడ్వాన్సు. ఎన్నో బండ్లు చూపించిన, ఏ బండ్లు మనకు సెట్ కాలేదు. అన్న కూడా ఫోన్ నెంబర్ పెట్టండి పెడితే అడగవచ్చు. లాస్ట్కి అన్న సరే ఇంకా ఈ బండి ఓకే అన్నాడు. బండి కూడా బాగుంది అన్న అంటే మంచిగా ఉందంటే మంచిగా ఉంది. ఏ పార్ట్స్ ఏ బానెట్ చేంజ్ కాలేదు, డిక్కీ చేంజ్ కాలేదు, ఏ గ్లాస్ చేంజ్ కాలేదు, ఏ డోర్ చేంజ్ కాలేదు, అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండి కూడా ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. కొంచెం కాబట్టి లైట్గా చుట్టుపక్కల చిన్న చిన్న గీత అయితే ఉన్నాయి, అవి కామన్. అది మనం పొద్దుగాల వేసిన అంగికే సాయంత్రం మలిచిపోతుంది బండి, రోడ్డు మీద తిరిగే బండి. ఇంక ఇప్పుడు అన్నకైతే ప్రస్తుతానికైతే ఏం పని అయితే లేదు, అంతా ఓకే ఉంది, అంత ఒరిజినల్ ఉంది బండికి. ఇంకా నేనైతే 90% ఏమేమి చేయాలో కస్టమర్ తోటి చేయించిన, అన్న కూడా చెప్పిన. ఇంకా ఆయన ఇంకా సరే ఏమైనా ఎగస్ట్రా చేసుకుంటే మాత్రం ఏం చేసుకుంటే ఆయన అతని ఇష్టము. సీట్ కవర్ లేపించిన, మ్యాట్ లేపించిన, ఆయిల్ చేంజ్ చేయించిన. ఇంకా నాకైతే పెద్ద ఎగస్ట్రా అయితే ఏం అవుపిస్తలేదు. ఉంటే ఇంకా చిన్న చిన్న రిపేర్లు ఉంటే ఏమైనా చిన్న చిన్న మామూలు హెడ్ లైట్ అన్ని లైట్ గిట్ అన్ని బాగానే ఉన్నాయి. ఆడ పోయాక చెప్పలేదు, లైట్ అటు ఇటు ఏమైనా ఉంటే ఇంకా చేయించుకోవాల్సి వస్తుంది. ఓకేనా? ప్లీజ్ మన కొత్త వాళ్ళని చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఓకేనా? వాళ్ళన్న మన ఢిల్లీకి వెళ్ళి వచ్చే వాళ్ళు ఉంటే ఇంకో ఈడ మన వాషింగ్ సెంటర్, ఈడ మనోడు మంచి వాష్ చేస్తాడు. ఒకటి రెండు మూడు ఉన్నాయి. ఇటు పోతే ఝాన్సీ 30 కిలోమీటర్ దూరం, ఢిల్లీ వెరీ గుడ్. ఓన్లీ 200 రూపాయలు తీసుకొని ఫుల్ బాడీ చేస్తారు. మన వాళ్ళు ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇక్కడ ఆగి బండి ఫ్రెష్గా కడిపించుకొని తీసుకొని రావచ్చు. ఇప్పుడు నేను బండి మొత్తం వాషింగ్ చేయించిన అందుంచే, ఎందుకంటే నేను ఢిల్లీలో చేయించాలంటే దొరకలేదు నాకు. మళ్ళీ హైదరాబాద్కు మళ్ళీ నిజామాబాద్కి వచ్చిన మళ్ళీ చేయించేసి, ఎందుకంటే దుమ్ము పడుతుంది. ఓకేనా? ప్లీజ్ మన కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళని ఫోన్ చేసి బండి 100% మీరు తీసుకుంటే నాకు అడ్వాన్స్ కొట్టురన్న. టైంపాస్ ఫోన్లు అయితే ఏం చేయకుర్రి, ఎందుకంటే మాకు ఢిల్లీ ఎన్నో పనులు ఉంటాయి. మేము అంటే ఇప్పుడు కాకుండా 10 రోజులకైనా మంచి బండి ఇప్పిస్తాం. కాకో ఒక అన్న కరీంనగర్లో Tata Zest ఆయన నెల అవుతుంది అడ్వాన్స్ కొట్టి. ఆయన కూడా ఇప్పుడు 10 బండ్లు చూపించిన, ఆయన నచ్చిన బండి నాకు నచ్చలేదు, నాకు నచ్చిన బండి ఆయనకు నచ్చలేదు. అట్లా మా ఇద్దరు ఇంకా అండర్స్టాండ్ అవుతలే. అన్నకు నచ్చిన బండి కూడా నేను వద్దని చెప్పిన, అన్న ఈ బండి నాకు నచ్చలేదు వద్దని చెప్తున్నా. అగో అట్లా ఉంటాం, మనది అట్లుంటుంది. ఏదున్నా ఒక్క రూపాయి కూడా ఎవరు రాలేదు మనం, ఎందుకంటే కష్టపడిన సొమ్ము, మీరు కష్టపడుతున్నారు, మేము కూడా కష్టపడుతున్నాం, మేము కూడా కష్టపడ్డందుకే డబ్బులు తీసుకుంటున్నాం, ఉత్తగా అయితే ఏం తీసుకుంటున్నాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే మీరు అమౌంట్ కొట్టండి. 100% మంచి బండి దొరికిన దాకా నేను చూస్తూనే ఉంటా, మీకు ఫోటోలు పంపిస్తూనే ఉంటా. ఓకేనా? Thank you, thank you very much. మన ఛానల్ ఇంకా కొత్త వాళ్ళని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోరి. ఇలా ఆదివారం, రేపు సోమవారం 10 గంటల వరకు నిజామాబాద్ చేరుకుంటే అన్నకు బండి డెలివరీ ఇచ్చేసి నేను హైదరాబాద్ బస్ ఎక్కి వస్తా. ఓకేనా? Thank you, thank you very much.